హాయ్ అండి, నేనైతే గోబీ రైస్ చేశాను. మనం ఎప్పుడు బయట తెచ్చుకొని తింటూ ఉంటాం కదా, అలా కాకుండా మనం కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే గోబీని వేడి నీళ్ళలో ఇలా కడిగేయాలి. తర్వాత ఆ నీళ్ళని వంచేసి ఇలా జల్లిగిన్నెలో వేసుకోవాలి. ఒక కార్న్ఫ్లవర్ అంటే ఇది నేనైతే ఈ క్వాంటిటీ వచ్చేసి ఒక నలుగురికి అయ్యేట్టుగా చేస్తున్నానండి. తర్వాత వచ్చి నేను చూసారు కదా, ఒక పెద్ద స్పూనే నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మైదా కూడా అంతే పెద్ద స్పూన్ తీసుకున్నాను. శనగపిండి ఎందుకు తీసుకుంటున్నానంటే కొంచెం క్రిస్పీనెస్ వస్తుందండి, అందుకని. తర్వాత కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి, ఉప్పు ఇవి కలిపేసుకొని ఈ విధంగా ఇవి కలిపి పక్కన పెట్టుకునేయాలి. ఉప్పు కూడా వేసేసి ఇంతే అండి. చూసారు కదా, గోబీ కలపడం అయితే ఇంతే. దీంట్లో ఇంకా ఏమి పెద్దగా నేను వేయను. ఫుడ్ కలరు కొంచెం లైట్గా వేసానండి, అది మీరు ఆల్రెడీ చూసేశారు. ఫుడ్ కలర్ చెప్పలేదు, చెప్పాను ఇప్పుడు. తర్వాత అయితే మనకి ఫుడ్ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి ఇష్టంగా మన ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇంకొంచెం వాటర్ వేసి ఇలా మరీ ఎక్కువ వాటర్ కాకుండా మరీ తక్కువ కాకుండా ఇలా కలుపుకునేయాలి. తర్వాత పక్కన పెట్టుకునేసి బాండీలో నూనె వేసుకొని ఈ బాండీలో నూనె బాగా కాగేంత వరకు పొయ్యి మీద అలాగే ఉంచేసి మనం కొంచెం సేపు నానబెట్టిన గోబీని ఫస్ట్ ట్రై చేసి నూనె కాగిందా లేదా అని తర్వాత వేసుకోవాలి. దీన్ని వేసిన తర్వాత అస్సలు కదపకూడదు. కదిపామంటే బాండీలు కంటుకునేసేది, లేదంటే గెంటి కంటుకునేస్తుంది మనం వేసిన కోటింగ్ అనేది. ఈ తర్వాత అయితే ఇలాగ అన్ని బాండీలు వేసేసుకొని బాగా కొద్దిసేపు అలాగా వదిలేసి తర్వాత తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పామంటే కోటింగ్ అనేది గెంటికి అతుక్కునేయడము, బాండీలకు అతుక్కునేస్తుంది. కాబట్టి నేనైతే వేసేసిన కాసేపు తర్వాత నేనైతే తిప్పాను. ఇప్పుడైతే మనకి బాగా రెండు పక్కల కలుపుకుంటూ ఇలా కాల్చుకోవాలండి గోబీని. చూసారు కదా, మంచి ఫుడ్ కలర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మంచిగా వచ్చింది, చాలా బాగా వచ్చాయి కదా. క్రిస్పీనెస్ రావాలంటే కొంచెం బియ్యపిండి కూడా వేసుకోండి ఎక్కువ క్రిస్పీనెస్ కోసం. నేనైతే మాత్రం బియ్యపిండి లేదు కాబట్టి వేయలేదు. చూసారు కదా, ఇక నాకైతే గోబీ అయిపోయింది. ఇంకా నేను గోబీని పక్కకు తీసి పెట్టుకొని అన్నీ ఎంచుకునేసి ఇప్పుడైతే ఇది బాగా చల్లారిపోవాలి. మనకైతే చక్కగా గోబీ అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఇంకా నూనెలో నుంచి ఇక ఇలా గెరిటతో అంతా దేవేసి తీసేసేయాలి. ఇంతేనండి. చూసారు కదా, గోబీ చేయడం అయితే ఈజీ అయితే అయిపోయింది. అన్నం కూడా ఉడకబెట్టుకొని చేసుకొని చల్లార్చుకుంటున్నాను. అన్నం కూడా చల్లారిపోయింది, పక్కన పెట్టేసాను. తర్వాత వచ్చేసి గోబీ అయితే రెడీ అయిపోయింది. ఇంక నేను దీని తయారీ విధానం చూపించేస్తున్నాను. ఒక 2 గంటల నూనె వేసుకొని కొంచెం ఎర్రగడ్డలు సన్నగా తరుక్కొని అవి వేసేసుకొని బాగా వేయించుకునేయాలి. ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి, కొంచెం పచ్చిమిర్చి ఒక 4-5. ఇక్కడ బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత అయితే నేను గోబీ వేయట్లేదండి, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసము గోబీ రైస్లో డైరెక్ట్గా వేసామంటే ఆ క్రిస్పీనెస్ అనేది ఉండదు. నేను రైస్ వేసుకున్న తర్వాతే గోబీ వేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే స్పెషల్ అండి నిజంగా. ఇక్కడ బాగుండదు. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. నేను ఇంకా రైస్ వేసుకొని పక్కన తోసుకొని అలాగే ఆ గోబీ అనేది వేసుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా, మనకు డైరెక్ట్గా ఆయిల్లో వేసేసామనుకోండి క్రిస్పీనెస్ అనేది ఉండదు. అందుకని గోబీ రైస్ వేసిన కాసేపు తర్వాత గోబీ వేసుకుంటున్నాను. క్రిస్పీనెస్ అలాగే ఉంటుంది కాబట్టి భలే ఉంటుందండి. ఇలా ఈ విధంగా గోబీ రైస్ వేసుకునేసి కలుపుకునేయాలి. చాలామంది దీన్ని పెద్ద కాంప్లికేటెడ్ చేసేస్తారు, ఏముండదండి, ఈజీగానే ఉంటుంది. ఇంకా ధనియాల పొడి నేను నలుగురికి చేస్తున్నానని చెప్పాను కదా, నలుగురికి చేసే క్వాంటిటీ కాబట్టి కొంచెం ఎక్కువగానే పొడులు అవి ఎక్కువ పడతాయి. 3 స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నాను, 2.5 స్పూన్ కారం వేసుకున్నాను. దీంట్లో కొంచెం చక్కెర, కొంచెం మిరియాల పొడి అండి ఇప్పుడు వేసింది, అది చూపించలేకపోయాను, ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. మిరియాలు కొంచెం చక్కెర, కొంచెం వచ్చి టేస్టింగ్ సాల్ట్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సోయా సాస్ వేసాను కొద్దిగానే, ఎక్కువ ఏమొద్దు. తర్వాత అయితే కొంచెం సోయా సాస్ వేసిన తర్వాత అయితే కొంచెం వెనిగర్ ఒక 2 స్పూన్లు, ఎందుకంటే కొంచెం జస్ట్ ఒక్క రవ్వ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పులుపు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత చిల్లీ సాసు అన్నీ ఆ రైస్ వేసిన తర్వాత అన్నీ వేసుకుంటే మనం కలుపుకునేదానికి కొంచెం టైం పడుతుందండి, బాగుంటుంది. చిల్లీ సాస్ కూడా వేసేసుకున్నాను. అన్నీ కలిపి వేసేసి బాగా రైస్ని అయితే మనకి ఇప్పుడు రోడ్ పైన దొరికే అదైతే బండి మీద కానీ ఒక రెస్టారెంట్లో కానీ గోబీ రైస్ అనేది వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద బాండీలు ఉంటాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో అయినా కానీ వాళ్ళు ఆ బాండీలో బాగా వేస్తారు కాబట్టి అదైతే మనకు పెద్ద తెలియదు, తొందరగా అయిపోతుంది. మనకి ఇంట్లో అయితే అలా కాదండి, మనం ఇలా చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసుకున్నాను. ఖచ్చితంగా ఇలా మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువసేపు వేయించుకోవాలి అంతే. చూసారు కదా ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో. వాళ్ళైతే కలబెట్టి ఎగరేసి ఎగరేసి కలబెడతా ఉంటారు, మన వల్ల కాదు కదా. మళ్ళా లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని టేస్ట్ కోసం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి తినేసేదానికి. ఇక రెడీ అయిపోయింది. నాకైతే ఇది మెయిన్ ప్రధానం కలపడమేనండి, ఇంకేం లేదు, కొంచెం లేట్ అవుతుంది. ఇక నాకు రెడీ అయిపోయింది, మేము తినడానికి కూడా రెడీ అయిపోయాం. ఓకే అండి, మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో చెప్పేసి కామెంట్ చేసేయండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అందరికీ thanks for watching. మీకు ఈ వీడియోలో అనిపించింది చెప్పండి.